బావా. ఏమిటి రంగయ్య?
మన మామిడి తోట పూత మీద కొంటామంటేనో వీళ్ళని తీసుకొచ్చాను.
రంగయ్య, పొరుగురు వాళ్ళు వాళ్ళకి తెలియదు సరే, నీకైనా బుద్ధి ఉండక్కర్లా? రాజయ్య గారి తోటలో ఏనాడైనా మామిడికాయలు అమ్మగా చూసావా? మీరెవరో కాని బాబు వెళ్ళండి. మా తోటకాయలు మాకు మా ఊరు జనానికే సరిపోతాయి. కాపు తక్కువైనాడు కొని మరి పంచి పెడతాం.
అ ఆ
ఆ
ఇ ఈ.
ఈ ఈ. భారతి
చూడమ్మా, నమ్మ పిలుస్తుంది, వెళ్ళు.
అమ్మ ఎప్పుడు అట్టానే పిలుస్తుంది పిన్ని, పలుకుతా ఉంటే ఏదో పని చెప్తానే ఉంటుంది. ఈ ఈ
అ ఆ.
ఆ. ఈ పోరి చదువుకోదన్నా.
ఏం బాబు, నువ్వు బడికి వెళ్ళలేదా?
నేను వెళ్ళను పో. పిన్ని పిన్ని నాగరాజు, నేను చదువుకుంటా.
బాబాబే ఇలా ఇదిగోనక్కయ్య, నా దగ్గర చదువుకుంటున్నాడు. చెల్లెమ్మా, మా పుట్టింట్లో ఎవ్వరికీ పొట్టకోసిన అక్షరం ముక్కలేదు. అయినా ఏం తక్కువ కాలేదు. ఉన్న ఆస్తులు చూసుకుంటే చాలు, ఉద్యోగాలేమీ ఎలగబట్టక్కర్లేదు. రారా, ప్రొద్దునే మీ నాన్న మొహం కడుక్కోకుండానే పొలానికి వెళ్ళారు. కాఫీ ఇచ్చేది కూడా లేదు కదా.
ఏమిటో ఇదంతా? ఏం లేదక్క, పూజ గదిలో సామానంతా ఎందుకని ఎక్కడొక్కడ సర్దిస్తున్నా. చూడు చెల్లెమ్మా, నేను కాపురానికి వచ్చిన దగ్గర నుంచి ఇవన్నీ ఇక్కడే ఇలాగే ఉన్నాయి. దేవుడికి ఏమీ కోపం రాలేదు. నన్ను చల్లగా చూశాడు, సంతానం ఇస్తున్నాడు. అది కాదక్కయ్యా. ఏమిటోనమ్మా ఈ కాలపు చదువులు చట్టపండలు. పెద్దవాళ్ళ మాట వింటారా చేస్తారా, మీ ఇష్టం.
అమ్మగారు ఇక్కడే ఉంచమంటారా?
అక్కర్లేదు, పట్టుకోదండి.
ఏమిటమ్మా అది? ముందు దించు, దించు.
పూజ రూమ్ సర్దుతున్నానండి.
సర్దడానికి పనివాళ్ళు ఉన్నారు, నువ్వు కాదమ్మా.
మన పని మనం చేసుకుంటే తప్ప మామగారు?
తప్పో ఒప్పో చెప్పాను, పనివాళ్ళ చేత చేయించమ్మా. ఉన్నవాళ్ళు చాలకపోతే మరో 10 మందిని పెట్టు, అంతే.
నిర్మలా డియర్, దేవుడి దయ వల్ల ఆషాఢ మాసం వెళ్ళిపోయింది. వచ్చే శని ఆదివారాల్లో నీ కౌగిట్లో వాళ్తున్నాను.
డాక్టర్,
చాలా కష్టం, రక్తం లేదు, పైగా ఏటా కాను. ముందు జాగ్రత్త కోసం టానిక్లు తీసుకోమంటే తీసుకోదు. ఏం చేయాలి?
ఇప్పుడైనా ఆపరేషన్ చేయొచ్చు కదా డాక్టర్?
ఏమక మూడో కానుక నుంచి బ్రతిమాలుతున్నా ఆపరేషన్ చేస్తానమ్మా అని. వింటేనా?
ఈసారి అక్కయ్యకు నేను నచ్చ చెప్తాను.
వింటే సంతోషమే.
అబ్బా అమ్మా,
ఇప్పుడు ఎలా ఉందక్క?
ఏముండటమో ఏమో, చస్తున్నానే తల్లి. 9 నెలలు మోయ, 10వ నెల కన్నా మళ్ళీ 12వ నెల కల్లా మామూలే.
అక్క, నిజంగా నువ్వు వద్దనుకుంటే ఆపరేషన్ చేయించుకోవచ్చుగా.
అయ్యో అయ్యో, అలాంటి పాపం మాటలు అనబాకు తల్లి.
పాపం కాదక్క, ఇద్దరూ లేక ముగ్గురు బిడ్డలు చాలని భారతంలోనే ఉంది. కుంతీదేవిని మాదిరి సంతాన విషయంలో సలహా అడిగినప్పుడు ఒక బిడ్డ వంశం కోసం, ఒక బిడ్డ దేశ రక్షణ కోసం, మరొక బిడ్డ తల్లి ప్రేమ కోసం చాలందట. అంతకు మించి బిడ్డలు కనడం కామమే కాని కర్తవ్యం కాదని చెప్పిందటక్క.
నీకు నీ సలహాకి ఒక నమస్కారం తల్లి, నన్నిట్ట చావని.
అక్క, ఇలాగైతే జనాభా పెరుగుతుందే గాని భూమి పెరగదు. రేపు పిల్లలు పంచుకోవాల్సి వస్తే ఆస్తి తరుగుతుందే గాని పెరగదక్కా.
ఏమండోయ్ ఏమండోయ్, నా కొంప నాశనం చేయడానికి ఈవిడ కోడలుగా ఇక్కడ దాపరించింది కాబోలు దేవుడు.
ఏమిటి, ఏమైంది చెప్పారవే?
మూడేతల నక్కొచ్చి ఏడేతల నక్కకు ముక్కడం నేర్పిందని ఈవిడ నాకు బోధలు చేస్తుందండి. ఇద్దరూ లేక ముగ్గురు కంటే సంతానం వద్దనే వద్దంట. నా మిగతా పిల్లల్ని పీకి పిసుకు చంపేయమంటుంది కాబోలు.
ఏమిటమ్మాయి అసలు గొడవంతా నీకెందుకు?
ఎందుకేమిటి మామగారు, మా గంపెడి సంసారంలో ఈవిడ గారికి ఊపిరాడద్దు. ఉమ్మడి కుటుంబం కదా, నాకు పిల్లలు పుట్టి వాళ్ళ ఆయన ఆస్తి అంతా తిరిగిపోతున్నారే అని కడుపుమంట.
ఏమిటి ఏమిటి నాన్నగారు, ఏం జరిగిందన్నయ్య?
మీ ఆవిడ చేస్తున్న నిర్వాహకం రా.
ఏమిటి నిర్మల?
ఏముంది, మేము ఎద్దులాగా చాకరీ చేసేవాళ్ళమే కానీ నీలాగా చదివామా చచ్చాం. ఇంగ్లీష్ దగ్గర దొరసాన్ని తెచ్చి ఇంట్లో పెట్టావు, ఆవిడేమో నోటికి హద్దు పద్దు లేకుండా మాకు బుద్ధులు చెప్తుంది. మా ఆవిడ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేసుకోవాలట.
ఇంతే కదా, వదిన కాన్పులతో కష్టపడుతుందని అలా అనుంటుంది.
ఏమన్నావురా? సంతానమే అసలు సంపదరా. నీకు ధనం ఎంత పొలం ఎంత అని అడగరు, పిల్లలు ఎంతమంది అని అడుగుతారు. తెలుసుకో.
అన్నయ్య, తక్కువ సంతానం ఎక్కువ సుఖం దాని అభిప్రాయం చెప్పింది. ఇష్టమైతే వినొచ్చు, లేకపోతే మానేయొచ్చు. దీనికి ఇంత రాద్ధాంతం దీనికి?
ఊరి ఆడారి పెద్దన్న, పెళ్ళాన్ని ఎంత బాగా వెనకేసుకొచ్చావురా. అన్నయ్య అవునరా, చెప్పు తినే కుక్క చెరుకు తీసే వెరుగునని కాలేజీలో చదువుకున్న వాళ్ళకి ఇంతకంటే మంచి బుద్ధులు ఎట్టా వస్తాయి?
బావగారు మాట్లాడగానే సరికాదు, ఆ మాటలకు అర్థం తెలుసుకుని మరీ మాట్లాడండి.
నిర్మల, లోపలికి వెళ్ళు.
నేను వెళ్ళను, నా తప్పేమిటో చెప్తానండి.
నిర్మల!
బాబు. నిర్మల, ఆవేశంలో తొందరపడ్డాను. తప్పు నీది కాదు నిర్మల, నాది.
భాస్కరం బాబుకు ఒంట్లో ఏం బాగాలేదయ్యా. అదేమిటో ఒకటే కలవరింతలు. 2 రోజులుగా మంచంలోనే ఉండిపోయారు. గడ్డం పెరిగి జుట్టు రేగి కళ్ళు చింత నిప్పులయ్యాయి.
వెళ్దామమ్మా. లక్ష్మి, రంగ తొందరగా బండి కట్టమని చెప్పు. నువ్వు వెళ్ళి బట్టలు అవి సర్దుకోమ్మా.
బాబుగారు, బాబుగారు, అన్నీ తెలిసిన మీరే ఇంతగా హైరాణ పడితే ఎట్లాగండి? మీరు నేను వెళ్ళి అక్కడ ఏం చేస్తాం? నిర్మలమ్మ గారిని పంపిస్తే ఆడకూతురు, పైగా ఇల్లాలు, అడుగు పెట్టిందంటే అన్నీ సర్దుకుపోతాయి.
అంతేనంటవా? చూడమ్మా, వెళ్ళగానే ఆ అబ్బాయి క్షేమం కబురు చేయి. వెళ్దామా, బయలుదేరు.
ఏమండి? దెబ్బన్నారుగా?
అవును, ఇన్నాళ్ళు నేను చెప్పు, దానికి ఇదే మందు.
చాలండి.
చాలదండి. నిర్మల, నువ్వు నన్ను క్షమించావు కదా?
ఏ అపరాధనకండి?
ఆ రోజు నిన్ను అనవసరంగా కొట్టినందుకు.
మీరు నా భర్త, మీకు అధికారం ఉంది.
కాదు నిర్మల, నేనెంత మూర్ఖున్నో నాకు ఇప్పుడు అర్థమవుతోంది. పెద్దవాళ్ళు ఏదో అనుకుంటారని నిన్ను అక్కడ ఉంచానే కానీ ఎవరూ సుఖపడ్డాం. అంచెనిష్ఠూరం కంటే ఆదినిష్ఠూరం మేలని నిన్న ఆనాడే నాతో పాటు తీసుకొచ్చుంటే ఇవన్నీ జరుగుండేవి కావు.
అయితే నన్ను ఇంక పంపరా?
ఇంకానా? నిన్ను విడిచిపెట్టి నేను ఒక్క క్షణం కూడా ఉండలేను, ఉండను. నిర్మల.